iBOMMA అనే పైరసీ వెబ్సైట్ ద్వారా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసి కోట్ల రూపాయలు ఇమ్మడి రవి సంపాదించిండు. అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత తన మనస్తత్వాన్ని పోలీసులు విశ్లేషిస్తుండ్రు. చిన్నతనం నుంచి కాలేజీ రోజులు, ఆపై తన పెండ్లి వంటి అంశాలను ప్రధానంగా పరిశీలిస్తుండ్రు. అయితే డబ్బు కోసం జీవితంలో ఎక్కువగా అవమానాలు ఎదుర్కొన్నట్లు తెలిసినది. బాగా డబ్బున్న ముస్లిం కుటుంబానికి చెందిన అమ్మాయిని ప్రేమించి రెండు వేల పదహారులో పెండ్లి చేసుకున్నాడు. అయితే ఆర్థికంగా బలమైన ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆమెకు రవి సంపాదనతో నెట్టుకురావడం కష్టమైపోయింది. రోజువారీ కనీస ఖర్చులకు కూడా ఇబ్బంది పడటం, ఆపై కూతురు కూడా ఉండటంతో ఖర్చులు మరింత పెరగడం జరిగింది. దీంతో పెండ్లాం మొగుడి మధ్య గొడవలు రావడం షురైంది. డబ్బు సంపాదించి పోషించుడు నీ వల్ల కాదంటూ పెండ్లాంతో పాటు అత్త కూడా హేళన చేయడాన్ని రవి భరించలేకపోయినాడు. ఈ క్రమంలో వెబ్సైట్ డిజైనర్గా తనకున్న అనుభవంతో పైరసీ దందాలోకి దిగి రెండు వేల పంతొమ్మిదిలో iBOMMA, రెండు వేల ఇరవై రెండులో Bappam టీవీ పేర్లతో వెబ్సైట్లు ఏర్పాటు చేసిండు. ఒక వెబ్సైట్ను బ్లాక్ చేస్తే మరొకటి తెరుస్తూ మొత్తం అరవై ఐదు మిర్రర్ సైట్లు రూపొందించిండు. కొద్ది రోజులకే బెట్టింగ్ యాప్ల నిర్వాహకుల నుంచి ప్రకటనలు రావడంతో తను ఎన్నడూ చూడనంత డబ్బు వచ్చేసింది. కానీ తన వద్ద ఉన్న డబ్బు మొత్తాన్ని పెండ్లాంకి చూపించినప్పటికీ అతనితో కలిసి ఉండేందుకు ఆమె ఇష్టం పడలేదు. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఒకటిలో ఆళ్లిద్దరూ విడిపోయిండ్రు. ఆ ఘటన తర్వాత నెదర్లాండ్ ఎల్లిపోయిండు. అక్కడే హాస్ట్ సర్వర్లను పెట్టిండు. కరేబియన్ దీవులతో పాటు ఫ్రాన్స్, దుబాయ్లోనూ సంచరిస్తూ ఆయా దేశాల్లో ఖరీదు చేసిన నూట పది డొమైన్స్ ద్వారా ఈ వెబ్సైట్లు హోస్ట్ చేసిండు. ప్రస్తుతం తన ఖాతాలో ఇరవై కోట్లకు పైగా పైసలున్నాయి. ఇప్పటికే మూడు కోట్లు సీజ్ చేసిండ్రు. అయితే కూకట్పల్లిలోని తన ఫ్లాట్ను ఇడసబెట్టేసి విదేశాల్లోనే స్థిరపడిపోవాలని హైదరాబాద్కు వచ్చాడు.